హాయ్ అండి, నమస్తే కమల్ని. చాలా మంది రైతులు అయితే కామెంట్ చేయడం జరుగుతుంది, అన్న ధీరా జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనే వెరైటీ ఎక్కడ దొరుకుతుంది అన్న అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో ఈ వెరైటీ కనుక గమనిస్తే, సో ఈ jindal ధీరా two seven two seven అనే వెరైటీ గత సంవత్సరం సో నేను గరప చేనుకైతే వేయడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు తేజ వెరైటీ. సో దాంతోపాటు దీంట్లో విత్తనాలు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు ఎక్కువ విత్తనాలు అంటే డెబ్బై నుంచి ఎనభై నాలుగు ఎనభై ఐదు విత్తనాలు ఒక తేజ వెరైటీలో ఉండడం అనేది ఆషామాషి కాదు. సో అంత నిండు కలర్ ఉండి, అంటే మన తిలకం రంగు కలర్ ఉండడం, అంటే అమ్మవారి కుంకుమ రంగు ఎప్పుడైతే ఉందో ఖచ్చితంగా కూడా ఆ రంగు కాయ అనేది మార్కెట్లో మంచి ప్రైస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు ఉన్న తేజ వెరైటీల్లో ఇరవై శాతం నుంచి ముప్పై శాతం వరకు కూడా టాలరెన్స్ కలిగిన వెరైటీ ఈ jindal ధీరా two seven two seven అనే వెరైటీ. ఇది నమ్మకంగా గతంలో మనం ఏదైతే వెరైటీలు చెప్పామో సో ఆ వెరైటీలన్నిటికీ కూడా మించినట్టు రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎవరో ఫీల్డ్ చూసి చెప్పడం కాదు, ఖచ్చితంగా నా చేతులతో నా స్వతహాగా నేను వేసి దాంట్లో ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి, సో ఎలాంటి స్ప్రేయింగ్లకి కూడా రెస్పాండ్ అవుతుంది అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్న వాటిల్లో the best seed రెండు వేల ఇరవై ఐదులో ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా కూడా జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా two seven two seven. So ఇది ఈల్డింగ్ కూడా, అంటే నేను ప్రొడక్షన్ దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా దీంట్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అనేది చాలా ప్రయారిటీ ఇచ్చి తీసుకోవడం వల్ల, సో దాంతోపాటు ఈ ఈ ఇయర్ సో తక్కువ క్వాంటిటీ ఉండడం అనేది ఖచ్చితంగా జరిగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది రైతులు అయితే కనుక బుకింగ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా బయట ఏరియాల్లో కూడా కొంతమేర ఖమ్మం ఏరియాల్లో ఎక్కడ దొరుకుతుందని చెప్పి ఒకటే అడగడం అయితే జరిగింది. ఖమ్మంలో అయితే కనుక మీకు సీతారామ ట్రేడర్స్లో కానీ, లేదంటే ఓం శ్రీ సాయిరామ్ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్లో కూడా మీకు దొరుకుతుంది ఖమ్మంలో అయితే. వరంగల్లో అయితే కనుక గోమాత సీడ్స్లో అయితే కనుక దొరుకుతుంది. లేదంటే కనుక మనకి పరకాల అయితే కనుక నవతా బ్రదర్స్లో కూడా మీకు దొరకడం అయితే కనుక జరుగుతుంది. సో ఇంకా ఎక్కడన్నా అదర్ ప్లేసెస్లో ఏమన్నా దొరుకుతుందా లేదా అనేది మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఖచ్చితంగా కూడా ఉన్న వాటిల్లో తేజ వెరైటీల్లో సో ఒక నమ్మక సఖ్యంగా వేసుకోవాలి, ఒక నమ్మకమైన దిగుబడి రావాలంటే ఖచ్చితంగా కూడా ఈ jindal ధీరా two seven two seven అనే వెరైటీ ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ ఉంటుంది. కాయ సైజు బాగుంటుంది, వెయిట్ అనేది బాగుంటుంది. దాంతోపాటు వచ్చేసరికి బొబ్బర్ని కూడా ఇరవై శాతం వరకు కూడా ముప్పై శాతం వరకు కూడా వేరే తేజ వెరైటీలతో కంపేర్ చేస్తే the better ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే ఎకరం రెండు ఎకరాలు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కూడా సో ఎంతన్నా మీరు విస్తీర్ణం వేసుకోండి. సో ఒక మంచి వెరైటీ తీసుకోవాలంటే ధీరాని ప్రిఫర్ చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.